ఒక ఒక నిమిషం ఒక నిమిషం మేడం, సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
తలుచుకొని రైతులందరూ ఓట్లేసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
వంశా తిలక్ గారు మన స్టూడియోలో జాయిన్ అయ్యారు, బీజేపీ నాయకులు, కంటోన్మెంట్ బీజేపీ ఎమ్మెల్యే చేశారు. ఎట్లా చూస్తారు సార్ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన చెప్పండి?
నమస్కారం ప్యానలిస్ట్ అందరికీ, శ్రీనివాస్ గారికి, నైన్టీ నైన్ ప్రేక్షకులకి. సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ నిన్న కంప్లీట్గా కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ లాగా సాగింది. ఆయన ఏదో నేను చాలా అతీతునిగా చేస్తున్నాను అని మాట్లాడడం కానీ, ఆయన భాష కానీ, ఆయన వ్యవహరించిన శైలి కానీ తప్పకుండా అభ్యంతరకరం. ఆయన మరి సీఎం హోదాలో ఉన్నారు, కానీ ఆయనకంటే పెద్ద వయసు వాళ్ళని కూడా సంబోధించడంలో తప్పుగా సంబోధించడం, కుమార్ అని, కోదండరామ్ అని, లేకపోతే సివి ఆనంద్ అని, లేకపోతే ఇటికాల పురుషోత్తం అని అది చెప్పడం ఒకటి. దాని తర్వాత
అంటే ఎలా సంబోధించారు ఆయన? ఏకవచనంతో సంబోధించారా, గౌరవం ఇవ్వలేదా, ఏమంటున్నారు మీరు?
ఏకవచనంతో సంబంధించారు. గౌరవం కనీసం గారు యాడ్ యాడ్ చేయాలి కదా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మనం ప్రతి వాళ్ళకి గౌరవం ఇచ్చుకోవాల్సినటువంటి తెలంగాణ సంస్కృతిలో మరి ఆయన సంస్కృతి మర్చిపోయి, సంస్కారం మర్చిపోయి అట్లా మాట్లాడడం సరైంది కాదు. ముఖ్యంగా దళితులను సంబంధించి మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడడం సరైంది కాదు. మరి ఏదో యోగితా రానాకి కానీ లేకపోతే కుమార్ గారికి కానీ వాళ్ళు ఏదో మేధావులుగా అంత పెద్ద పై చదువులు చదువుకోవడానికి కారణం ఏదో కాంగ్రెస్ పార్టీ అన్నట్టు చెప్పడం అస్సలు సరైనది కాదు. వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి స్వేచ్ఛ ప్రకారం, వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం ప్రకారం చదువుకున్నారు తప్ప ఏదో కాంగ్రెస్ పార్టీనో రేవంత్ రెడ్డినో లేకపోతే కేసీఆర్ లేకపోతే నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ కానీ స్వాతంత్ర్యం కానీ అవకాశం కానీ కాదు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ గురించి వస్తే నేనేమంటున్నానంటే, విద్యార్థుల అతిపెద్ద సమస్య విద్యార్థుల అతిపెద్ద సమస్య ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఒక్క మాటన్నా ఎక్కడ మాట్లాడలేదు. అక్కడ మీరు అంచనాలు తయారు చేయండి, అంచనాలు ఆల్రెడీ ఉన్నాయి. బకాయిలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండింది, బకాయిలు ఎందుకు ఇవ్వలేదు? బకాయిలు డిక్లేర్ చేస్తుంటే బాగుండేది కదా. మరి బకాయిలు ఇవ్వకుండా ఇన్ని ఇరవై నెలలు అయిపోయింది మీరు వచ్చి, గతంలో బీఆర్ఎస్ పెట్టిన బకాయిలు, మీరు పెట్టిన బకాయిలు అసలు ఇవ్వకుండా నేనేదో యూనివర్సిటీని బాగు చేస్తాను, వెయ్యి కోట్లు ఇస్తానంటే ఎవరు నమ్ముతారు? అది సరైన విషయం కాదు, సరైన పద్ధతి కాదు. విద్యార్థులకు ఏమాత్రం నిన్నటి మీటింగ్ నుంచి ఒరిగింది ఏమీ లేదు. వాళ్ళ విద్యా అవకాశాలు కానీ లేకపోతే ఇంకోటి ఏదో ఆయన అందరినీ కోటీశ్వరులు చేస్తామంటారు. అసలు కాంగ్రెస్ గరీబీ హటావ్ అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టి అది మళ్ళీ కాంగ్రెస్ గరీబీ హటావ్ అంటే మళ్ళీ పాతది గుర్తుకొస్తుందేమో అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా కోటీశ్వరులు చేస్తామన్నారు. రాజశేఖర రెడ్డి గారు రవీంద్ర భారతిలో ఇంతమందిని కోటీశ్వరులు చేస్తాం, దళితులందరినీ కోటీశ్వరులు చేస్తామని ఒక్కరికి చేసింది లేదు. ఇప్పుడు మహిళలను కోటీ కోటీశ్వరులు చేస్తామంటాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి విద్యార్థులను కోటీశ్వరులు చేస్తామంటాడు.
ఇదంతా ఉత్తి మాటలు, గాలి మాటలు తప్ప అసలు సబ్జెక్ట్ లేదు. తను వచ్చిన దాంట్లో ఎటువంటిది అది లేదు. ఇప్పుడు నేను వచ్చినప్పుడు ప్రతిసారి డిసెంబర్ నైన్త్కి వస్తాను. డిసెంబర్ నైన్త్కి వస్తే మరి ఆ రోజు మళ్ళీ ఎవరు పోలీసులు లేకుండా చేస్తాము, ఒక పోలీసు కూడా ఉండను. మరి ఈసారి ఎందుకు వచ్చారు? ఈసారి రావచ్చు కదా, దానికి ఏమైనా ముహూర్తం అవసరమా? డిసెంబర్ తొమ్మిది రోజు ఏమైనా విద్యార్థుల ఆవేశం తగ్గిపోతుందా, లేకపోతే అంత లోపల ఏమైనా చేస్తారా? మళ్ళీ మీరు అంచనాలు వేసుకోండి. ఇప్పుడు అక్కడ యోగితా రాణా గారు ఉన్నారు, దాని తర్వాత బీసీ గారు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు. మళ్ళీ కొత్తగా అంచనాలు వేసుకోవాల్సిన అవసరం ఏంటండి? అక్కడికక్కడ ఏం కావాలంటే అక్కడికక్కడ మరి నీ జియో ఇస్తానని మరి ఇవ్వచ్చు కదా. అంటే గవర్నమెంట్ దగ్గర అసలు భూములు కాదు, డబ్బులే లేవు. ఊరికే మాటలు చెప్పి దాని ఏదో రొటేషన్ చెక్. నేనేమంటున్నాడు ఆయన, వేరే దగ్గర ఆపి కాలువని ఇక్కడ మలుస్తా అంటే వేరే దగ్గర ఆపి ఇక్కడ మలవడం ఏంటి అంటే రొటేషన్ చక్ర పెడతా సీఎం గారు. ఇది తప్పు, ఇది పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా విద్యార్థులకు రావాల్సింది. మీరు ఎన్నో ప్రైవేట్ కళాశాలలు మూతపడ్డాయి, ఎన్నో ఇప్పుడు లెక్చరర్కి జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. నేను ఎగ్జిబిషన్ సొసైటీ యొక్క శ్రీ లక్ష్మీనరసింహస్వామి డిగ్రీ కాలేజ్ దానికి సెక్రటరీగా పనిచేస్తున్నాను. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎగ్జిబిషన్ సొసైటీ నుంచి అప్పులు తీసుకొచ్చి కట్టుకుంటున్నాం, మాది నడుస్తుంది. వేరే కళాశాలకు అది కూడా పరిస్థితి లేదు. మరి సంగారెడ్డి గారు ఏం చెప్తారు, ఇతరులు ఏం చెప్తారు? మరి బీఆర్ఎస్ కూడా బకాయి పెట్టింది. మరి ఆ స్కీమ్ను ఉంచుతారా తీయరు? విద్యార్థుల దగ్గర ఫీజు తీసుకోవద్దు, మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వము. మరి ఎట్లా బతకాలి? ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా బతకాలి? విద్యా వైద్యం చాలా ముఖ్యమన్నారు కదా, మరి విద్యకు కేటాయించిన డబ్బులేండి? మరి విద్యామంత్రి ఉన్నాడు ఆయన, మరి హోంమంత్రిగా ఉన్నాడు, రెండు శాఖలు కూడా విఫలమైపోయినాయి. వేరే వాళ్ళకి ఇవ్వడు, ఉన్నది సరిగా చేయడు. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి విఫలమైనటువంటి పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ విఫలమైన పరిస్థితి. అబద్ధాలు చెప్పుకొని బతకడం బతకడం మాత్రమే కాంగ్రెస్ పార్టీ నేర్చుకున్నది.
అంటే ఏమంటారు ఇప్పుడు వంశా తిలక్ గారు?
దీన్ని మానుకోవాలి
ఇప్పుడు మా కోదండరామును ఎమ్మెల్సీగా చేసి విద్యాశాఖ మంత్రిగా చేయాలంటారా, ఏమంటున్నారు మీరు?
తప్పకుండా. కోదండరామరెడ్డి గారికి
ఆల్రెడీ వైద్యానికి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర్ రాజ నరసింహ ఉన్నారు.
అవునండి.
సో మీరేం చెప్తున్నారు, మీ డిమాండ్ ఏంటి?
ఇప్పుడు ప్రధానమైనటువంటి శాఖలు సీఎం గారు తన దగ్గర పెట్టుకొని దానికి అటెన్షన్ ఇవ్వకుండా చేయకపోవడం అనేది దారుణం. మీరు విద్యాశాఖకు ప్రధానమైన సమస్య అని కాంగ్రెస్ పార్టీ సందారెడ్డి గారు చెప్పారు.
రైట్, ఒక్క నిమిషం సంధ్యారెడ్డి గారు.